ఉమ్మడి కరీంనగర్ జిల్లాపై Thufan ఎఫెక్ట్ అయితే చాలా బీభత్సంగానే పడినట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా హుస్నాబాద్లో కొనుగోలు కేంద్రంలో ఉంచిన వడ్లు అకాల వర్షానికి పూర్తిగా ధాన్యం అయితే కొట్టుకుపోవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ అయితే మన దగ్గరికి ఇప్పుడే రావడం జరిగింది. ఒక మహిళా రైతు తాను ఆ కొనుగోలు కేంద్రంలో వడ్లన్నీ ఉంచి ఆమె నా వడ్లకి ఏం కాదులే అని చెప్పేసి ఆమె సురక్షితంగానే ఉంటాయని చెప్పేసి ఆమె ఇంటి దగ్గర ఉండడం జరిగింది. అయితే ఉదయం వచ్చి చూడగా ఆమె వడ్లు పూర్తిగా డ్రైనేజీలో ఆ కొట్టుకుపోవడంతో ఆమె పూర్తిగా షాక్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆమె పూర్తిగా డ్రైనేజీ నుంచి వడ్లు ఎత్తుతూ గుండెల విషయంలో పాపం రోధిస్తున్న మహిళా రైతులైతే మనం చూస్తున్నాం. ఇక ఎనిమిది ట్రాక్టర్ల వడ్లు అక్కడ ఆమె కొనుగోలు కేంద్రంలో పెట్టిందంట. పూర్తిగా ఆ వడ్లన్నీ కూడా వర్షానికి తడిసి కొట్టుకొని పోయి డ్రైనేజీలో నుంచి కొట్టుకొని పోవడం జరిగింది. ఆమె ఆ ఆ విజువల్స్ చూసి చాలా హృదయ విదారకంగా ఆ ఏడుస్తూ పూర్తిగా షాక్ లోకి వెళ్ళిపోయినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. అప్పుడే అక్కడికి ఆ కలెక్టర్ రావడంతో కలెక్టర్తో ఆమె మొరపెట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి కలెక్టర్ కూడా ఆమెకి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. చాలా హృదయ విదారకరమైన సంఘటనగానే ఇదైతే మనం అయితే చెప్పుకోవచ్చు. మరొక హృదయ విదారకర సంఘటన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలోని దేవరబండ గ్రామంలో అకాల వర్షానికి పూర్తిగా పంట మునిగిపోయిన రైతును మనమైతే చూస్తున్నాం. అలాగే అదే రైతుకు చెందిన పాడి ఆవులు కూడా ఆ కొట్టుకపోవడంతో ఆయన పూర్తిగా గుండెల విషయంలో రోధిస్తున్న రైతునైతే మనమైతే చూస్తున్నాం. వెంటనే ఈ రైతుకైతే తక్షణమే అధికారులు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనం కూడా డైనమిక్ న్యూస్ ద్వారా అయితే కోరుకుంటున్నాం.
काय करूया?
काय देवळा यारी तू काय मजार बॅटी अरे भो काय मजार बॅटी मारी अरे भो.
ఒకవైపు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గుట్ల మల్యాల గ్రామంలో వడ్లు తూకం వేశాక మిల్లుకు తరలించడంలో జాప్యం కావడంతో ఇక వర్షానికి తడిసి ముద్దిన ధాన్యం బస్తాలు అయితే మనం చూస్తున్నాం. ఇక అకాల వర్షానికి పూర్తిగా ఆ ధాన్యం అయితే తడిసి ముద్దయిపోయాయి. ఆల్రెడీ అంటే ఇవి తూకం వేశారు, వడ్లు తరలించడంలో కాస్త జాప్యం జరిగిందంట. అధికారులు కాస్త నిర్లక్ష్యం ప్రదర్శి ప్రదర్శించడంతో ఆ ఈ పూర్తిగా వడ్లన్నీ తడిచిపోవడం అయితే జరిగింది. ఇక తడిచిపోయిన వడ్లని రైతులైతే ఆ పూర్తిగా మళ్ళీ ఎండబెట్టే కార్యక్రమం అయితే చేస్తున్నారు. రైతులకి ఈ అకాల వర్షాలు అయితే తీవ్రమైన నష్టాన్ని అయితే తీసుకొచ్చి పెట్టాయని మనమైతే చెప్పుకోవచ్చు. హన్మకొండ, వరంగల్ జిల్లా కేంద్రాలలో అనేక కాలనీలు జలమయం అవ్వడం, వంద ఫీట్ల రోడ్డుపై కూడా భారీగా వరద నీరు చేరడం, ఇండ్లలోకి నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న ప్రజలనైతే మనం చూస్తున్నాం. హన్మకొండ జిల్లా చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా four one two point three three M తీవ్రతతో వర్షపాతం నమోదైనట్టుగా కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఇక మోంథా తుఫాన్ ప్రభావంతో పూర్తిగా హన్మకొండ, వరంగల్ జిల్లాలో అయితే అస్తవ్యస్తంగా కూడా మారినట్టుగా మనకైతే తెలుస్తుంది.
ఆ.